వెల్కమ్ టు అవర్ ఛానల్ నవంబర్ పంతొమ్మిది ద్వాదశ రాశిల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతుంది తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు మీరు యోగాతో ధ్యానంతో రోజును ప్రారంభించలేదు మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది మీరు చేస్తున్న పాత పెట్టుబడుల లాభదాయకమైన రాబడిని ఆఫర్లు చేస్తున్నందున పెట్టుబడి దర్శక మీకు చాలా ప్రయోజనంగా ఉంటుంది మీరు అర్థం చేసుకుంటారు ఆరోగ్యం బాగాలేదని బంధువు ఇంటికి చూడటానికి వెళ్ళండి మీ స్వీట్ హార్ట్ హో లివింగ్ ఏంజల్ మాదిరిగా ఈ రోజు మిమ్మల్ని మురిపిస్తారు అద్భుత క్షణాలను ఆస్వాదించండి ఆఫీస్ని ఈరోజు అంతటా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలరిస్తూ ఉంటుంది చాలా బాగుంటుంది మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా కనపండి దీనివల్ల మీ వ్యక్తిగత సమస్యలన్నీ తలు తొలగిపోతాయి మీ జీవిత భాగస్వామి ఇటీవల కాలంలో చాలా ఆనందిస్తూ ఉంటే ఈరోజు మరింత ఎక్కువ ఆనందమే సొంతం అవుతుంది ఉదయం మరియు సాయంత్రం పదకొండు సార్లు ఓం నమో భగవతే రుద్రాయ పఠించడం ద్వారా కుటుంబంలో ఆనందం వెలుగురుస్తుంది శివరాశి వారు మీ ఆలోచనలు శక్తిని మీరు భౌతికంగా వాస్తవంగా ఏం జరగాలని అనుకుంటున్నారో దాని వైపు మరల్చండి అసలు సమస్య ఏంటంటే మీరు ఎంతవరకు ఏదో జరగాలని ఆక ఆకర్షించారు కానీ దానికోసం ప్రయత్నించలేదు మీరు ఈరోజు రాత్రిలో ఆర్థిక లాభాన్ని పొందుతారు ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి ఇచ్చేస్తుంది మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని చెప్పరు ఎదుటి వారిని ఒప్పుకున్న చేయగల మీ నేర్పు రానున్న సమస్యను పరిష్కరిస్తుంది జీవితంలో వెళ్ళి అత్యంత అద్భుతమైన రోజు కాబోతుంది కానీ చేసే ప్రతి వ్యక్తి కూడా మిమ్మల్ని అద్భుతమైన మార్పులు ఇస్తూ వస్తారు సమస్యలన్నీ తొలగిపోతాయి ఒక పర్ఫెక్ట్ని మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది అది మీరెంత దౌర్భాగ్యతలో ఉంటుంది ప్రేమ లైంగిక భూతుల విషయంలో మీ జీవిత భాగస్వామి ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్ళిన ఖాయం సుగంధ పరమరాలు వచ్చే వస్త్రాలను వాడడండి ఆరోగ్య ప్రయత్నాలు ఎన్నో కలుగుతాయి మిథున రాశివారు మిథున రాశి జాతకులకు వినోదం కులాసాలు సరదా నిండే రోజు ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్విదాన్ని దిగుతారు అయినప్పటికీ మీరు మీ యొక్క ప్రశాంత వైఖరి వల్ల అన్నింటినీ సరిచేస్తారు మీ జీవిత భాగస్వంత మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కాలవస్తుంది ప్రేమలో ఎగుడు దిగుడులు ఎదుర్కోవడానికి చిరునవ్వులను ధైర్యాన్ని సాహస స్వభావాన్ని కలిగి ఉండండి మీ టీంలో అత్యంత చికాకు పెట్టే వ్యక్తి ఈరోజు ఉన్నట్టుండి ఎంతో మేధవుగా మారిపోతాడు మీకు సన్నిహితంగా ఉండేవారొకరు అంతిపెట్టే మూడ్లో ఉంటారు పిల్లంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు కాస్త సమయాన్ని మీ జీవిత భాగస్వంతం కలిసి గడపడం చాలా ముఖ్యం నలుపు తెలుపు రంగు గుడ్డలో ఐదు ఇనుము గోళ్లు మరియు సున్నం కట్టండి మరియు ప్రవహిస్తున్న నదులు వదలండి బలమైన ప్రేమ జీవితం కోసం కర్కాటక రాశివారు కర్కాటక రాశి జాతకులకు మీ నమ్మకం మరియు శక్తి ఈరోజు బాగా ఎక్కువగా ఉంటాయి మీరు మీ జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన పని లేదు ఎప్పటి నుంచో పొదుపు చేస్తున్న ధనం ఈరోజు మీ చేతికి వస్తుంది కనుకొని శుభవాత మీ శక్తిని ఉత్తేజపడుతుంది ఈ వార్తను కుటుంబం అందరికీ సంతోషభర్త క్షణాలను హంచడం ద్వారా కూడా శక్తిని పుంజుకుంటారు మిమ్మల్ని చక్కగా బంధించేందుకు స్వేమ సిద్ధంగా ఉంది ఆ బ ఆనందాన్ని అనుభూతి చెందితే కార్యాలయంలో మంచి ఫలితాలు కొరకు మీరు కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది లేనిచో మీ ఉన్నతాధికారుల ముందు మీ ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉంది కొన్ని అనివార్య కార్యాలయం వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీరు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా అసలు సరదాగా బయటకు వెళ్తారు మీ చుట్టూ ఉన్న వారి మీకు శ్రీమతికి మధ్యన అనుకూలంగా మార్చుకుని కుటుంబంలో కలిసి పిక్నిక్ వెళ్తారు అభిప్రాయ భేదాలు మీ కుటుంబాల వారి సృష్టించవచ్చు కానీ దీనికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి అందుకని ఇతరులు సలహా మేరకు మీరు ప్రవర్తించకండి వ్యాపారంలో వృత్తిని త్వరత మరియు నిరంతర వృద్ధి కోసం తల్లి తల్లి వంటి వ్యక్తులు మరియు వృద్ధ మహిళలకు గౌరవం మరియు ప్రేమను ఇవ్వండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు ముందున్నది మంచి కాలం అదనపు శక్తిని పొందుతారు సంతోషించండి మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది పాటు మీరు మీ యొక్క రుణాలను అందించుకుంటారు ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకే బంధువులు మిత్రులు వస్తారు మిమ్మల్ని చక్కగా బంధించేందుకు ప్రేమ సిద్ధంగా ఉంది ఆనందాన్ని అనుభూతి చెందటంటే కష్టపడి పనిచేయటం మరియు ఓదార్ పోషించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు మీరు కనుక వివాహం అయి ఉండి పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీకు మీ వార్త సమయాన్ని సరిగ్గా గడుపులేదని కంప్లీట్ చేస్తారు మీ జీవిత భాగస్థాంతి కలిసి ఒక అద్భుతమైన రోజు ఈ రోజు మిగిలిపోతుంది మంచి ఆరోగ్యానికి మీ రోజువారు దుస్తులు ధరించడానికి తెల్లబట్టలను వాడండి కన్యారాశివారు కన్యా రాశి జాతకులకు మిమ్మల్ని ప్రభావితం చేసే భావాలను గుర్తించండి మీ వ్యతిరేక ఆలోచనలు అంటే భయం సందేహాలు వంటి పూర్తిగా వదిలిపెట్టండి ఎందుకంటే ఈ పని చేస్తే మీకు కావాల్సిన వాటిని సరిగ్గా వ్యతిరేకంగా మిమ్మల్ని అయస్కాంతలాగా ఆకర్షిస్తుంది బిజినెస్ అప్ కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి మీరు సహాయం పడేందుకు ప్రయత్నించగలరు కనుక అనుకునే పెద్ద మనుషులకి మీ ఆకాంక్షలు గురించి తెలియచేయండి జాగ్రత్త మీ ప్రేమ భాగస్వామ్యం మళ్ళీ పొగట్కలతో పడేయగల రోజులు ఈ ఒంటరి లోకంలో నటగా వదిలేయద్దు ప్రముఖ వ్యక్తులతో కలిసి మాట్లాడటం వల్ల మీకు మంచి రోజులు ఆ పథకాలు కలిగి ఉంటాయి డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించడం అని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి ఈరోజు మీ జీవిత భాగస్వామి మరోసారి ప్రేమలో పడతారు మీ ఆర్థిక జీవితాన్ని మెరుగుపరచడానికి పసుపుల పాలన కలిపి తాగండి తులారాశివారు తులారాశి జాతుకులకు ఈరోజు మీ ఆరోగ్యం సహకరించినందున మీరు మీ పని మీద శ్రద్ధ ఉంచలేకపోతారు ఈరోజు మూలధనం సంపాదించుకోగలుగుతారు ఉండబకాయలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు ఇంట్లో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలా కనిపిస్తున్నాయి మీ ప్రాణాలన్నీ కూడా మీరు వారి నుంచి పూర్తి సహకారం కోరుతారు మీ గర్ల్ ఫ్రెండ్తో అసభ్యంగా ప్రవర్తించకండి మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉంది ఎదురుసిన అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి మీరు మీ యొక్క సమయం ఎక్కువగా స్నేహితులు కనపడం అవసరమని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లయితే ఇలా చేస్తున్నట్లయితే మీరు నా మన మున్ముందు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది ఈరోజు మీ జీవిత భాగ తాలూకు దృష్టి ప్రవర్తన బాగా ప్రవర్తన చేస్తుంది త్రిపాల పొడిని రెగ్యులర్ తీసుకోవడం వల్ల గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి రుచిక రాశి జాతకులు వృచ్చక రాశి జాతకులకు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలో వస్తుంది ఈరోజు మీరు ధనాన్ని పొదుపు చేయగలుగుతారు ఓకాలంగా ఎదురుచూస్తున్న ఒక శుభవార్త దూర పందుల నుంచి అందటం వల్ల మీ కుటుంబం అంతటినీ కూడా ప్రత్యేకంగా మీకు సంతోషాన్ని కలిగిస్తుంది తప్పుడు సమాచారం లేని సందేహం ఈ రోజుని డల్గా చేస్తుంది కొత్త క్లయింట్లతో చర్యలకు ఒక అద్భుతమైన రోజు ఈ రోజు రాత్రి సమయంలో మీ జీవిత భాగస్వామి సమయం గడపడం వల్ల మీకు వారితో సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో చాలా పట్టింపుగా ఉంటారు ఆవులకు బచ్చలు కూర ఇవ్వటం ప్రేమ జీవితాన్ని ఎంతగానో మెరుగుపరుస్తుంది ధనుసు రాశివారు ధనసు రాసి వారికి ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు కానీ కోపాలేవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి ఈ అనవసరాల ఆందోళనలు మరియు బెంగలు మీ శరీరంపై డిప్రెషన్ వంటి ఒత్తిళ్లు మరియు చర్మ సంబంధ సమస్యలు వంటి వాటిని దారితీసి ఇబ్బంది పెడతాయి జీవితంలోని చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందులకు గురిచేస్తారు దగ్గర బంధువులు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది అయినా అది మీకు సహాయకరము ఉపయోగకరమే కాగలదు మీ స్వీట్ హార్ట్ పట్ల వహించిన నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్ని మూడ్ని తెస్తుంది ఎవరైతే మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారో కోపాలయం మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి ఈ అవసర ఆందోళనలు మరియు బెంగళూరు మీ శరీరంపై డిప్రెషన్ వంటి ఒత్తిళ్లు మరియు చర్మంత సమస్యలు వాటిని దారితీసి ఇబ్బంది పెడతాయి అనవసర పనుల వల్ల ఈరోజు మీ సమయం వృధా అవుతుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తల్లను చెడ్డుకోనని చూపిస్తారు నరకం చూపిస్తారు పరమశివునికి లేదా రావచేట్టు దగ్గర రెండు లేదా మూడు నమ్మకాయలు ఉంచడం ద్వారా ఆరోగ్యానికి మెరుగుపరచుకోవచ్చు మకర రాశివారు మకర రాశి వారికి మీ జీవిత భాగస్వామి యొక్క ఆహ్లాదకరమైన మూడు అందరినీ ప్రకాశింపచేస్తుంది ఈరోజు ఎందులో పెట్టుబడులు పెట్టారో వారికి ఆర్థిక నష్టాలు తప్పు మీ ఇంటి వాతావరణాన్ని మార్చి ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి కొంతమందికి కొత్త మ్యాథ్స్ ఉద్ధరించలేక ఉన్నాయి సంతోషకరమైన మూడు ఉంచుతాయి భూ వ్యవహారాల్లో చేసే స్థాయిలో ఉంటారు డీల్ చేసే స్థాయిలో ఉంటారు అందరినీ ఒకే చోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టుల్లో పాల్గొంటారు సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలుగుతో మీ సమయాన్ని వాడుకోండి వైవాహిక జీవితాన్ని మెరుగ్గా మార్చుకునేందుకు మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి వెండి ఆభరణాలు తరచు ధరించడం వల్ల మీకు ఆనందకరమైన శాంతియుతమైన వాతావరణం ఉంటుంది కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకు ఈరోజున వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది మీరు మంచి ఫలితాలు ఇవ్వడం కోసం ఏకాగ్రత మీ పరిశ్రమ కొనసాగించాలి దీర్ఘకాలికమైన మదుపులతో తగినంత లాభాలు పొందుతారు ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా మిమ్మల్ని అప్సెట్ అవుతాయి డేట్ ప్రోగ్రామ్ విఫలమైనందువల్ల నిరాశ ఎదుర్కొంటారు ముఖ్యమైన ఫైళ్ళు అన్ని విధాల పూర్తి అవుతాయి మీ పై అధికారులు మీపై అద్భుతమైనటువంటి ప్రశంసలు అందుకుంటారు ఖాళీ సమయంలో మీకు ఉన్నటువంటి అన్ని అలవాట్లను కూడా మీరు చేస్తారు ఆకుపచ్చ రంగు సీసాలో గంగాజల నిల్వ చేసి దాన్ని రావి వృక్షం యొక్క మూల సమీపంలో ఉంచండి కుటుంబంలో శాంతియుతంగా ఉంటుంది మీనరాశి జాతకులు మీనరాశి జాతకులకు ముందున్నది కాలం అదనపు శక్తిని పొందుతారు సంతోషించండి భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు ఈరోజు నుంచి డబ్బును పదుపు చేయండి మీ యొక్క స్నేహితులతో వ్యక్తిగత వ్యవహారాలని పరిష్కరించుకుంటారు మీ సలహా పొందడం జరుగుతుంది మీ ప్రేమైన వారికి ప్రపంచం చక్కని నివాసయోగ్యంగా చేసేది మీ సాన్నిధ్యమే ఆఫీస్లో చాలా రోజులుగా మీరు ఇబ్బంది పడుతున్న ఇబ్బందులు ఎన్నీ తొలగిపోతాయి ప్రయాణం వెంటనే ఫలితాలు తీసుకురాదు కానీ భవిష్యత్తు ప్రయోజనాలు పునాది వేస్తుంది మీ జీవిత భాగస్వామి ఎంత గొప్పగా ఉంటారు బహుళ ధ్యానం రొట్టెని సిద్ధం చేసి ఆర్థికంగా పెరగడానికి పక్షులకు ఇవ్వండి వీడియోని వస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి